సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, మనం లాస్ట్ ఇంటర్వ్యూలో కూడా చాలాసార్లు మాట్లాడుకున్నాము, ఈ దసరాకి కొత్త సినిమాలు అనేవి చాలా స్టార్ట్ అవుతాయి అని చెప్పేసి అని. అలాగే ఏంటంటే balakrishna గారు gopichand malineni గారి డైరెక్షన్లోని బాలయ్యబాబు గారిది కొత్త మూవీ స్టార్ట్ అవబోతుంది అని చెప్పేసి అని ఒక న్యూస్ అయితే వచ్చింది. నిజంగానే ఈ దసరాకి బాలయ్యబాబు గారి మూవీ స్టార్ట్ అవబోతుంది అంటారా సార్?
అఫీషియల్గా వాళ్ళు అనౌన్స్ చేశారు అక్టోబర్ రెండో తారీఖుని ఎన్బీకే త్రిబుల్ వన్, ఎన్బీకే అంటే బాలయ్య బాబుది పద నూట పదకొండవ సినిమా అది.
ఓకే,
మలినేని గోపిచంద్ గారి డైరెక్షన్లో వీరసింహారెడ్డి కాంబినేషన్ రిపీట్ అనమాట.
సేమ్
సేమ్ బాబీ గారి డైరెక్షన్లో చిరంజీవి గారు ఎట్లా చేయబోతున్నారో మళ్ళీ వీరసింహారెడ్డి కాంబో కాంబో కూడా మళ్ళీ విజయదశమికి సందర్భంగా ఆ సినిమా ఓపెనింగ్ అనేది అఫీషియల్గా వార్త వచ్చింది.
ఇక్కడ రిపీట్ అవబోతుంది. ఓకే,
ఆ సినిమాలో బాలయ్య బాబు ఒక మహారాజు పాత్ర పోషించబోతున్నారు అనేది లీకులు వచ్చినాయి. గతంలో శ్రీకృష్ణదేవరాయల పాత్ర పోషించాడు ఆయన. కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ పాత్రల కోసం ట్రై చేయాలి కాబట్టి, అంటే రాజుల కాలంలోకి వెళ్ళిపోయి మరి ఈ సినిమా ఏంటి, ఎలాంటి సినిమా సబ్జెక్టు, అంటే రాజుల పాత్ర పోషించాల్సిన పాత్ర ఏంటి అనేది అర్థం జనాలకు అర్థం కావట్లా. అంటే వీరసింహారెడ్డి అంటే మాస్ పాత్ర,
అది కొంచెం రాయలసీమ వే.
రాయలసీమలో మాస్ మాస్ పాత్ర చేసిన మలినేని గోపిచంద్ గారు మరి బాలయ్య బాబుని ఈసారి మహారాజు పాత్ర ఎందుకు చేస్తున్నారు, కథ అక్కడ ట్రావెల్ అయ్యి ఇటు వస్తుందా, ఎలా ఉండబోతుంది అనేది ఒక ఆసక్తికరమైన అంశం ఈ నూట పదకొండో సినిమా.
ఓకే, మరి ఎలా?
మరి దీనికి మ్యూజిక్ ఎవరో, ఆ డీటెయిల్స్ ఏంటి అనేది మనకు రెండో తారీఖున అన్ని అప్డేట్స్ అన్నీ వచ్చేస్తాయి. అదమ్మా
అంటే మ్యూజిక్ వచ్చింది కాబట్టి ఆల్మోస్ట్ అంటారు కదా సార్, తమన్ గారు నందమూరి వారసులు అని చెప్పేసి అని. సో మోస్ట్లీ తమనే ఉండొచ్చు అంటారు కదా సార్.
మరి అంతే కదా, ఆయన తమ్ముడు తమ్ముడే, నందమూరి తమన్ను, నందమూరి బాలయ్య, బహుశా ఆ కాంబో వదిలిపెట్టకపోవచ్చు అనిపిస్తుంది.
అవును, ఓకే,
ఎందుకంటే తన తమ్ముడి మీద అంత ప్రేమ ఉన్నప్పుడు మరి ఒక విధంగా చెప్పాలంటే ఈయన నందమూరి తమన్ను రెండో తమ్ముడు అనుకోవచ్చు. మరి మొదటి తమ్ముడు సినిమా హిట్ అవ్వాలని ఆయన ఇవాళ చెప్పారు కాబట్టి ఓజీ ఓజీ చూడండి అని మా తమ్ముడు పవన్ కళ్యాణ్ సినిమా ఓజీ వస్తుంది చూడమని చెప్పి అన్నారు కాబట్టి ఇద్దరు తమ్ముళ్ళు బాలయ్య బాబుకి అని చెప్పొచ్చు.
అవును. సార్ అలాగే ఏంటంటే మనం అనుకున్నాము ఈ దసరాకు వచ్చేసి మోక్షజ్ఞ కొత్త సినిమా కూడా రాబోతుంది ఏమో స్టార్ట్ అవుతుంది అన్నట్టు చెప్పారు. మరి ఈ త్రిబుల్ వన్ సినిమాలో ఏమైనా మోక్షజ్ఞ ఉండే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయంటారా సార్?
అంటే నేను అనుకోవడం దీంట్లో ఉండకపోవచ్చు అనుకుంటున్నా. అంటే విజయదశమి సెంటిమెంటు మరి మంచి సెంటిమెంటు, అదే రోజు రెండు సినిమాలు ఏమన్నా ఉంటాయా, లేదా ఒకే సినిమా ఉంటుందా, రెండు సినిమాలు ప్యారలల్గా చేస్తారా, అది త్రిబుల్ నైన్ అని అన్నారు కాబట్టి ప్యారలల్గా రెండు సినిమాలు ఉండే అవకాశం ఉందా అనే దాని మీద క్లారిటీ అయితే లేదు.
అవును. ఓకే,
ఆ సినిమా మరి ఎప్పుడు స్టార్ట్ అవబోతుంది, క్రిష్తో ఆ ప్రాజెక్ట్ ఉందా లేదా అనే దాని మీద స్పష్టత లేదు. కాబట్టి మోక్షజ్ఞ ఎంట్రీ ఇంకా లేట్ అవ్వచ్చు అనిపిస్తుంది నాకు.
ఓకే, ఒకవేళ ఉంటే మనకి వన్ వీక్లో ఏదైనా ఒక అప్డేట్.
ఈ వన్ వీక్లో అప్డేట్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది.
ఓకే ఓకే సార్. అలాగే ఏంటంటే sir, Akhanda movie last song shooting కూడా కంప్లీట్ అయింది అని చెప్పేసి అని కూడా మనకి న్యూస్ వచ్చింది. మరి అది ఎంతవరకు వచ్చిందంటారు? అంత
వాళ్ళు లాస్ట్ పార్ట్ మొన్న ఈ మధ్యనే పూర్తయింది. ఆరు వందల మంది డ్యాన్సర్లతో భాను మాస్టర్ దానికి కొరియోగ్రఫీ చేశారు అన్నారు.
ఆరు వందల మంది సార్?
ఒక మాస్ సాంగ్ అది. ఆ ఆ పాటతో సినిమా షూటింగ్ పూర్తయిందని చెప్పి మనం కూడా వీడియో చేసాము. కాబట్టి అఖండ అనే రిలీజ్ డేట్ అయితే అఫీషియల్గా అనౌన్స్మెంట్ అయితే వచ్చింది ఐదో తారీఖు అని. ప్రధానంగా ఏంటంటే ఆయన అసెంబ్లీ లాబీల్లో అటు మాట్లాడుతున్నప్పుడు ఎప్పుడు సినిమా అన్నప్పుడు వాళ్ళతో బాలయ్య బాబు అనటం, ఐదో తారీఖు సినిమా అని అనటం, సినిమా బాగా వచ్చింది, హిందీ డబ్బింగ్ బాగా వచ్చిందని బోయపాటి గారు అన్నారని ఆయన చెప్పడం, ఇలాంటివన్నీ జరిగింది నిన్న మొన్న.
ఓకే.
కాబట్టి సినిమా డేట్ అయితే ఐదో తారీఖు అనేది ఖచ్చితంగా లాక్ అయిపోయినట్టే.
ఓకే.
అంటే అఖండ టూ తాండవ సినిమా డిసెంబర్ ఐదో తారీఖు రిలీజ్ పక్కా. అది ఈ సందర్భంగానే మరి బాలయ్య బాబు గారు తమ్ముడు సినిమా ఓజీ గురించి కూడా ఆయన ఇంట్రెస్ట్గా మాట్లాడటం ఓజీకి ఒక ప్లస్ పాయింట్ అని చెప్పాలి. తమ్ముడు సినిమా చూడమని నేను చెప్పడం అనేది
అంటే బాలయ్య బాబు గారు చెప్పడం
బాలయ్య బాబు నోట తమ్ముడు సినిమా చూడమని చెప్ప, పవన్ కళ్యాణ్ సినిమా చూడమని చెప్పడం,
అంటే ఎవరైనా పవన్ కళ్యాణ్ గారి మూవీ ఓజీ వస్తుంది చూడండి అని కాకుండా తమ్ముడు సినిమా
తమ్ముడు సినిమా అంటాం అంటే చిరంజీవి గారు ఒక్కళ్ళే కాదు, బాలయ్య బాబు కూడా పవర్ స్టార్కి అన్నయ్యే అనేలాగానే ఆయన మాటలు ఉన్నాయి. కాబట్టి నందమూరి తమన్తో పాటు మరి పవర్ స్టార్ కూడా ఆయన ఒక తమ్ముడిగానే చూస్తున్నారు. మన నందమూరి పవన్ కళ్యాణ్ అనటానికి లేదు
ఆల్రెడీ కొణిదెల పవన్ కళ్యాణ్ ఉంది ఓకే.
ఉంది కాబట్టి
సో మొత్తానికైతే ఈ దసరాకి బాలయ్యబాబు గారి మూవీస్ అంటే కొత్త మూవీ ప్రారంభం కాబోతుంది అంటారా సార్?
అది అఫీషియల్గా వాళ్ళు చెప్పింది. ట్రిపుల్ వన్ ట్రిపుల్ వన్ అంటే బాలయ్య బాబు నూట పదకొండు సినిమాలు అవటం, మరి జైలర్ టూ ఉందా లేదా అనే దాని మీద క్లారిటీ లేదు.
ఇంకెన్ని మూవీస్
ఎన్ని మూవీస్ ఉన్నాయి, ఇంకేమి రాబోతున్నాయి అనే దాని మీద స్పష్టత లేదు. ఒక సినిమా తర్వాత ఒక సినిమాకి వెళ్తారా, ప్యారలల్గా రెండు సినిమాలు చేస్తారా అనే దాని మీద స్పష్టత లేదు.
ఓకే.
కాబట్టి ఏదేమైనా అఖండ టూకి డేట్ అయితే కన్ఫర్మ్గా డిసెంబర్ ఐదు. సంక్రాంతి బరిలో దిగితే మళ్ళీ ఆ కాంపిటీషన్లో ఇరుక్కుపోయి ఎవరికి న్యాయం జరగదు. కాబట్టి సోలో రిలీజ్ అనేది బెస్ట్ బెస్ట్ రిలీజ్.
చాలా బెస్ట్.
అదే అఖండ టూ ఇప్పుడు వచ్చిందనుకో ఓజీకి కొంత ఇబ్బంది అయ్యేది, షేర్ చేసుకోవాల్సి వచ్చేది, థియేటర్ల పరంగా చాలా ఇబ్బంది అయ్యేది. ఒక పక్కనేమో మిరాయి అని హిట్ ఉంది, ఇంకో పక్కన చాలా సినిమాలు ఉన్నాయి కదా, కిష్కిందపురి ఆడుతుంది, అన్ని సినిమాలు ఆడుతున్నాయి.
అవునవును.
అప్పుడు థియేటర్ల సమస్య వచ్చేది. వాళ్ళు ముందుగానే వాయిదా వేసుకోవడం అనేది కూడా చాలా ప్లస్ అయింది.
నిజంగా చాలా మంచి పని అయింది కదా సార్ అసలు అది. లేకపోతే అసలు అటు థియేటర్స్ ఇటు ఫ్యాన్స్ మొత్తం ఒక కన్ఫ్యూజ్ అయిపోయి బడ్జెట్ దగ్గర ప్రాబ్లం అయిపోయేది.
అవును,
ఓకే ఓకే సార్, బాలయ్యబాబు గారి చేతిలో ఇప్పటికీ ఎన్ని ప్రాజెక్ట్స్ ఉన్నాయి అంటారు సార్?
ఇప్పటికైతే అదొకటే నాకు తెలిసి అదొకటే ఉంది. మరి ఆదిత్య త్రిబుల్ నైన్ అనేది ఎప్పుడు ఉంటుంది అనే దాని మీద స్పష్టత లేదు
ఓకే, అప్కమింగ్ ప్రాజెక్ట్
మనకి అప్కమింగ్ ప్రాజెక్ట్స్లో మాత్రం. కాకపోతే ఆయన నోట ఇప్పుడు వైరల్ అవుతున్న మాట ఏంటంటే తమ్ముడు సినిమా చూడమని చెప్పారు కాబట్టి, ప్రస్తుతం ఓజీ రిలీజ్ అవుతుంది కాబట్టి బాలయ్య బాబుని ప్రమోషన్స్ని ఈ విధంగానే మనకి ఒక విధంగా అది కూడా వైరల్ అవుతుంది కాబట్టి దాని మీదే వెళ్దాము. అందరూ బాలయ్య బాబు చెప్పారు కాబట్టి O G cinema చూడమండి చూడండి అని మేము కూడా చెప్తున్నాం.
O G cinema. ఓకే సార్, ఈ దసరాకి బాలయ్య బాబు గారి మూవీ కొత్త సినిమా అనేది ప్రారంభోత్సవం కాబోతుంది అనే దాని గురించి అయితే మాకు క్లారిటీ ఇచ్చారు. నమస్కారం.
నమస్తే అమ్మా.